మరి కొంతమంది అంటారు మించ నమాజ్ మాఫ్ బా. అబ్బా అబ్బా అబ్బో, ఈయన ఎంత పెద్ద భక్తుడో. allah రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నమాజ్ మాఫ్ కాలే. ఇంకా ఈ మనుషులం కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యాలనే షడ్వర్గాలను కలిగినటువంటి, అంటే కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యార్థ భయానక లోలిత కల్లోలిత పీడిత అతులిత గాత్ర గోత్ర శౌర్య దుర్గ సహేతుకం అనే అష్టాదశ దుర్గుణాలకు నిలయమైన ఈ దేహం నమాజ్ మాఫ్ అంట. ఎవరిని నమ్మిస్తారు సార్? ఉదరం ఉదారస్య నైవేద్యతాయానాం ఇద ధర్మ పవిత్ర. ఈ కడుపును పోషించుకోవడానికి నిజమైన ధర్మాన్ని అపవిత్రం చేస్తున్నారు. allah ఎలాంటి నమాజ్ ఇష్టపడతాడు తెలుసా? నోనోగు మీసాల నూత్న యవ్వనమున కామ క్రోధ మోహ లోభ మదమశ్చర్యాలని అరిషడ్ వర్గాలను పక్కన పెట్టి అందమైన యువతి ఎదురొచ్చిన అల్లాకు భయపడి ఆమె వైపు చూడకుండా తల దించుకొని allah ఇంట్లోకి వచ్చి రెండు రకాతులు నమాజ్ చేస్తాడే, ఆ నవ్వ యువకుడి నమాజ్ ఇష్టపడతాడు allah. అందుకే allah రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, ఏ నవ యువకుల ఈ నవ యువకుల గురించి నాకు ఇలా చెప్పాలనిపిస్తుంది. ఎలా? ఏ నవ యువకుడైతే మసీదు దగ్గరలో పెట్టుకొని ఇంట్లో నమాజు చేస్తాడో అలాంటి యువకుల ఇల్లు తగలబెట్టాలని ఉంది అన్నారు allah రసూల్ గారు. చూడండి, నమాజ్ చేసే వాళ్ళ ఇల్లే మసీదు వదిలేసి ఇంట్లో చదివితే వాళ్ళ ఇల్లు తగలబెట్టాలని ఉంది అన్నారు allah రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మరి నమాజు చదవని వాళ్ళ ఇళ్ళ పరిస్థితి ఏంది? ఆలోచించండి భయ్. అప్పుడప్పుడు వస్తాం టైం పాస్, టైం పాస్కు నమాజ్కు వస్తే ఆ నమాజ్ అల్లాకి ఇష్టం ఉండదు. ఉంటుందా? అల్లాకి ఇష్టం ఉంటుందా? నమాజ్ అనేది పవిత్రంగా చదవాలి. ఎందుకంటే సహాబాలు అదే రకంగా నమాజ్ చేసేవాళ్ళు. వాళ్ళు నమాజులు నిలబడి ఏడ్చేవాళ్ళు, అన్నీ మర్చిపోయేవాళ్ళు, కేవలం అల్లాతో అనుసంధానం చేసుకునేవారు. అందుకే చెప్పా, ఒక తక్బీర్ పోతే మూడు రోజులు ఏడ్చేవాళ్ళు, ఒక రకాతు పోతే ఏడు రోజులు ఏడ్చేవాళ్ళు సహాబాలు. మేము వారానికి ఒకసారి వచ్చి అరగంట ఏడ్చిపోతాం. వారం అంటే ఒక ముసల్మాన్ వారానికి ఒకసారి చదవాలని ఉంది నమాజ్. ఇది కొత్త రూలా? నమాజులు స్థిరపరచండి, స్థిరపరచండి అంటే రోజుకు ఐదు పూటల నమాజు చేయాల్సిందే.